ముఖాముఖి.
నమస్తే అండి. ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నాము. తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి మనతో పాటు ఉన్నారు ముత్తుముల అశోక్ రెడ్డి గారు. సో ఇక్కడ ఎటువంటి ఎజెండాతో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ముందుకు వెళ్తున్నారు, అలాగే ఏ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు, సో ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎటువంటి అభివృద్ధి జరిగింది, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి అభివృద్ధికి నోచుకుంది, సో వాటి సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది ముత్తుముల అశోక్ రెడ్డి గారి సమస్యలను మనం తెలుసుకుందాము. వారి మాటలోనే మనం అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాను.
సో క్యాంపెయిన్ అంటే మీ ప్రచారం ఏ విధంగా సాగుతోంది?
ప్రచారం బాగా జ- జరుగుతూ ఉందండి. నామినేషన్ కూడా మాకు నిన్ననే మేము ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ మేము వేయడం జరిగింది.
ఓకే.
ఈరోజు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ప్రచారం అయితే జరుగుతూ ఉందండి మాకు. ఇక్కడ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. దానికి తోడు ఏంటంటే ఎలక్షన్స్ అనేటువంటిది ఈసారి ఏదైతే ఆ, మాకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చాలా గ్యాప్ అనేది ఉంది కాబట్టి ఆల్రెడీ మేము ఒక రౌండ్ అనేది నియోజకవర్గం మొత్తం కూడా తిరగడం జరిగింది.
Okay.
మరలా కూడా రెండోసారి కూడా నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్తా ఉన్నాం మేము. ప్రజలతో కంప్లీట్గా అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, లేదా నిన్న ఓ- మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా రెగ్యులర్గా మేము ప్రజలతో మమేకమై స్థానికంగా ఉండేటువంటి వ్యక్తులము, ప్రజలతో నిరంతరం అందుబాటులో ఉండేటువంటి వాళ్ళు. ఎన్నికలప్పుడు మేము వెళ్తున్నాం అనేది కాదు కానీ రెగ్యులర్గా కూడా ప్రజలతో మేము టచ్లో ఉన్నాం, వెళ్తూ ఉన్నాం. క్యాంపెయినింగ్ బాగా ముమ్మరంగా జరుపుతాం.
సో మీ విజయ అవకాశాలు ఈసారి ఎలా ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా రేపు ఎన్నికలలో నేను గెలవబోతున్నాను. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మే పదమూడో తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నేను ఖచ్చితంగా విజయం సాధించబోతున్నాను. దానికి కారణం మా యొక్క గ్రామాలలో ఉన్నటువంటి నాయకత్వాలు ఈరోజు పూర్తి బలీయంగా బలంగా పనిచేస్తూ ఉండడం ఒక కారణం అయితే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేయడమే కాదు సంక్షేమాన్ని కూడా అందించాము మేము.
Okay. ఓకే. Yeah.
ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నటువంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడో అతను నాన్ లోకల్ మనిషి, ఇక్కడికి వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడికి రావటం, స్థానికంగా నిరంతరం నేను అందుబాటులో ఉన్నటువంటి తీరు కానివ్వండి, గెలిచినా ఓడినా నేను నిరంతరం అందుబాటులో ఉన్నాను ఇక్కడ నేను.
Yeah. Yes. Yes.
So ప్రజలు స్పష్టమైనటువంటి వైఖరితో ఉన్నారు. అభివృద్ధి జరిగింది, సంక్షేమం అందింది అని అంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో అందింది. ఈరోజు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో సంక్షేమం ఇచ్చామని చెప్తున్నారు వాళ్ళే, అభివృద్ధి అయితే చేయలేదు అంటున్నారు వాళ్ళు.
Yes. Yes.
అభివృద్ధి అనేది ఎక్కడ కూడా లేదు అసలు. ఇప్పుడు అభివృద్ధి అనేటువంటిది, సంక్షేమం కూడా బటన్ నొక్కుతున్నామని చెప్తా ఉన్నారు.
Mm. Mm.
బటన్ నొక్కేటువంటి కార్యక్రమం ఒక ప్రక్కన ఉంటే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నారు వాళ్ళు.
Mm.
పేద వర్గాల ప్రజలు ఎవరైతే సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు చాలా స్పష్టమైనటువంటి ఒక అవగాహనతో ఉన్నారు.
Mm.
ఈ ప్రభుత్వంలో మాకు ఒరిగింది ఏమీ లేదు, మాకు జరిగినటువంటి మేలులు ఏమీ లేవు.
Mm.
మేము ఒకవైపు మా నిత్యావసరాల ధరలు కానివ్వండి, Bus ఛార్జీలు కానివ్వండి, విద్యుత్ ఛార్జీలు కానివ్వండి, తడిపి మోపుడే మా మీద భారం పడుతూ ఉంది.
Yeah. Yes. Mm.
ఈ ప్రభుత్వము ఇంకొకటి అన్నీ మేము ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చామని చెప్తా ఉన్నారు.
Yes.
మద్యపాన నిషేధం అనేటువంటిది చేస్తే ఎన్నికలకు వస్తానని చెప్పారు. మరి ఏం నెరవేర్చాడు ఆ విషయంలో?
Yeah. Mm.
రెండవది వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు నిరుద్యోగ యువతకి.
Yeah.
జనవరి ఒకటో తారీఖు నాడే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానన్నాడు.
Mm.
ఒక్క సంవత్సరం కూడా ప్రకటించలేదు. ప్రత్యేక హోదా తీసుకొని వస్తానన్నాడు, ప్రత్యేక హోదా ఊసేలేదు.
Mm.
మరి వీటిని మరి ఇవన్నీ ఇచ్చినటువంటి హామీలు కదా. అలాగే ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఓల్డ్ ఓపీఎస్ మేము అమలు చేస్తానన్నాడు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది.
Yes.
అది కూడా అతను ఇచ్చినటువంటి హామీయే కదా.
Mm.
ఏది ఇప్పుడు అతను ఏంటంటే మసిపూసి మారేడుకాయ చేస్తూ ఉంది ఈ ప్రభుత్వము. నేను హామీలు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది నెరవేర్చానన్నాడు. మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు కాదా అని నేను అడుగుతా ఉన్నాను.
Mm.
ఏదేమైనా ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నన్ను గెలిపించేదానికి సంసిద్ధులై ఉన్నారు. రెండవది లోకల్ నాన్ లోకల్ అనేటువంటిది స్పష్టమైన వైఖరి ఉన్నారు. నేను అందుబాటులో నిరంతరం ఉండే మనుషులు.
Mm.
ఇవాళ వాళ్ళు ఇక్కడికి రావాలంటేనే ప్రచారం చేసుకునే దానికి వచ్చేదే మార్కాపురం నుంచి వస్తున్నారు.
Yes.
రేపు ప్రొద్దున ఎక్కడ అందుబాటులో ఉంటారనేది ప్రజలలో స్పష్టంగా ఉంది వాళ్ళ మీద. ఏదేమైనా కూడా లోకల్ నాన్ లోకల్గా లోకల్ వ్యక్తినైన నా మీద సంపూర్ణమైన ప్రేమతో నియోజకవర్గ ప్రజలు ఉన్నారనేది వాస్తవం. రేపు నన్ను గెలిపించబోతున్నారనేది కూడా వాస్తవం.
సో గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు. అంటే ప్రధానమైనటువంటి సమస్యలు ఇక్కడ తాండవిస్తున్నాయి. ఒకటి ఏంటంటే త్రాగునీటి సమస్య, సాగునీటి సమస్య. ఇవి రెండు చాలా ఒత్తిడికి గురి చేస్తున్నాయని చెప్పేసి ప్రజల్లో ఒక వాదన వినిపిస్తోంది. మరి అంటే మొట్టమొదటిగా మీరు ఒక ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీరు విజయం సాధిస్తే, మీ గవర్నమెంట్ వస్తే, ఫామ్ అవుతే, సో మొట్టమొదటగా ఏ ప్రధానమైనటువంటి సమస్యలో మీరు ప్రధానంగా ఉంచుతారు దీన్ని తీసుకొచ్చి?
ఒకటి ఏంటంటే ఇక్కడ హెల్దీ అండ్ వెల్దీ కాన్స్టిట్యుయెన్సీ. ఒకటి హెల్దీ కాన్స్టిట్యుయెన్సీ దేని ద్వారా వస్తుందంటే Safe drinking water.
Yes.
సగం జబ్బులకు మూలం సురక్షితమైన త్రాగునీరు మనకు లేకపోవడం.
Yes.
ఈరోజు నేను ఎమ్మెల్యేగా పద్నాలుగు పంతొమ్మిదిలో నియోజకవర్గంలో తీవ్రమైన త్రాగునీటి సమస్య ఉన్నటువంటి విషయం వాస్తవం. ఆ రోజు మాకు గౌరవ మాకు మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మాకు మా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని తీసుకుపోయిన వెంటనే కాన్స్టిట్యుయెన్సీలో మాకు ఆరు మండలాలు ఉన్నాయి.
Yes.
మాకు ప్రతి మండలంలో ప్రతి హ్యాబిటేషన్కి, not panchayat, ప్రతి హ్యాబిటేషన్కి వాళ్ళు నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను పెట్టి టెండర్స్ కూడా పిలిపించారు.
Okay. Mm. Okay.
అది కూడా సురక్షితమైన సేఫ్ డ్రింకింగ్ వాటర్ కృష్ణా జలాలను.
Yes.
So దాని ద్వారా మా నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య పరిష్కారం అయిపోయిందని చెప్పి సంతోషపడ్డాను నేను.
Okay.
అలాగే టౌన్కి ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో రామన్న కథవ నుంచి గిద్దలూరు టౌన్లో కూడా తీవ్రమైన త్రాగునీటి సమస్య ఉండటం మూలాన ఈ సమస్య పరిష్కారానికి కూడా నేను నిధులు మంజూరు చేయించి టెండర్స్ పెట్టి పిలిపించాను, పనులు కూడా మొదలుపెట్టాను.
Okay. Okay.
So ఇప్పుడు ఈ ప్రభుత్వము తీవ్రమైనటువంటి సమస్యలు, ప్రజా సమస్యలు, గ్రామాల గ్రామాలు గొంతెండిపోతూ ఉంటే అది సమస్య కాదన్నట్లు Tender రద్దు చేస్తే టెండర్ రద్దు చేస్తూ ఉంటే నిన్నటి వరకు ఉన్నటువంటి శాసనసభ్యుడు దాని మీద నిమ్మకు నీరెత్తినట్టు ఒక మాట కూడా ప్రభుత్వం దగ్గర పోయి ఒత్తిడి చేయలేదు, ప్రజల తరఫున మాట్లాడిన దాఖలాలు లేవు.
Okay. ఓకే.
ఒకటి. రెండు, నేను త్రాగునీటి సమస్యకి రేపు ప్రభుత్వం, మా ప్రభుత్వం రేపు అధికారంలోకి వస్తుంది, వచ్చిన వెంటనే దానికి మరలా ఆ యొక్క స్కీమ్ని మరలా తీసుకొని వచ్చి నియోజకవర్గంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. రెండవది సాగునీటికి సంబంధించి మాకు సాగునీటికి సంబంధించి వెలుగొండ ప్రాజెక్ట్ అనేటువంటిది మాకు మాకు జీవనాడి పశ్చిమ ప్రకాశానికి.
Yes. Yes. Yes.
Veligonda ప్రాజెక్టులో మా నియోజ మూడు గ్యాప్స్ ఉంటే ఒక గ్యాప్ మా దాంట్లో ఉంది, కాకర్ల గ్యాప్ అంటారు దాన్ని. ఈ కాకర్ల గ్యాప్ అనేది మేజర్గా ఆయకట్టుకి ఇస్తు ఇస్తుంది. అది త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఏకర్స్కి సాగునీరు అందిస్తుంది. ఇక్కడి నుంచి దాదాపు పదిహేను లక్షల మందికి త్రాగునీరు అందిస్తుంది.
Okay.
So దీని ద్వారా నేనేమంటున్నానంటే మా నియోజకవర్గంలో అరవై వేల ఎకరాలకే సాగునీరు అందుతుంది వెలుగొండ ప్రాజెక్టు ద్వారా.
Yes.
రేపు సాగుకి ఆయకట్టును పెంచడం ఒకటైతే, వెలుగొండ ప్రాజెక్టుని త్వరితగతిన ఆ యొక్క ఏదైతే కాలువలు మనకి మొత్తం కంప్లీట్ చేయించి సాగుకు నీరు అందేలాగా చేసేటువంటిది తెలుగుదేశం పార్టీ మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన వైఖరితో ఉన్నారు. ఆయన పశ్చిమ ప్రకాశానికి సాగునీరు అందించాలి, ఈ ప్రాంతంలో ప్రజలు అల్లాడిపోతున్నారు, ఈ ప్రాంతంలో రైతాంగానికి ఆదుకోవాలనేటువంటి ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
Yes.
మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒకటి త్రాగునీటి సమస్య ఈ నియోజకవర్గంలో పరిష్కరించడమే కాదు, సాగునీటి యొక్క దీన్ని కూడా వెలుగొండ ప్రాజెక్టుని కంప్లీట్ చేసి కాలువలన్నింటినీ కూడా మొత్తం కంప్లీట్ చేయడం ద్వారా ఈ ప్రాంతంలో సాగునీరు కూడా అందించడం జరుగుతుంది.
తర్వాత ఈ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి జాతికి అంకితం చేశామని చెప్పేసి చాలాసార్లు జగన్ హడావుడి చేశారు ఈ మధ్యకాలంలో. మరి ఈ ఎన్నికల సమయంలో ఈ హడావుడి చేయాల్సిన అవసరం ఏ దేనికి సంకేతాన్ని ఇస్తుందంటారు?
ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం అంటేనండి గ్లోబల్స్ ప్రచారం అనేది.
ఎస్.
లేనిది ఉన్నట్లు చెప్పేది గోబెల్స్ ప్రచారం అంటారు, ఒక అబద్ధపు ప్రచారం. వెలిగొండ ప్రాజెక్టుకి రెండవ టన్నెల్ కంప్లీట్ అయ్యి కంప్లీట్ అయిన వెంటనే ఆయన జాతికి అంకితం చేశానంటున్నారు.
Yeah
అసలు రెండవ టన్నెల్ను కూడా కంప్లీట్ చేసిన తీరు ఏ రీతిలో చేశారు దాంట్లో? అది నైన్ తొమ్మిది మీటర్ల డయా, అది second tunnel తొమ్మిది మీటర్ల డయా ఉన్నటువంటిది.
yes
మీరు తీసినటువంటి వేస్టేజ్ మొత్తాన్ని కూడా లోపటనే వేసేసి త్రీ మీటర్స్ ఆ మట్టిని అంతా దాంట్లోనే వేశారు మీరు.
ఓకే
నీళ్లు ఏ విధంగా ఇక్కడికి రాగలుగుతాయి? మొట్టమొదటిది జాతికి అంకితం ఒక ప్రాజెక్టు చేయడం అని అంటే కనీసం ఇప్పుడు ఇది నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు.
yes
కనీసం ఒక యాభై వేలు లక్ష ఎకరాలకైనా సాగునీరు ఇచ్చారా మీరు? చుక్క నీరు అవతల వైపు నుంచి ఇవతల వైపు రాకుండా మీకు మీరు జాతికి ఏ విధంగా అంకితం చేస్తారు మీరు?
yes
ఇది అవాస్తవము. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి విధానాన్ని రైతులు గమనిస్తా ఉన్నారు. ఇది శుద్ధ అబద్ధము. కంప్లీట్ అని అంటే టన్నెల్ రంధ్రం కంప్లీట్ అయింది అంతేగాని అక్కడి నుంచి నీళ్లు చుక్క కూడా రాలేదండి ఇది.
yes yes
నేను అందుకని ఇందాక చెప్పాను, వెలుగొండ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయబోయేది తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేయబోతారు.
okay
మా ప్రాంత రైతాంగం సస్యశ్యామలంగా ఈ ప్రాంతంలో రైతులు సంతోషంగా ఉంటాడు తెలుగుదేశం పార్టీ చేయగలుగుతుంది.
సో ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య ఈ గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకి ఏంటంటే ఈ double track railway railway track, రెండు డబుల్ ట్రాక్స్. సో ఆ గేట్స్ వల్ల చాలా కష్టాలు పడుతున్నారు. అది ఎవ్రీ ఒక హాఫ్ అన్ అవర్కి రైల్స్ రావడం వెళ్ళడం వల్ల ఈ రైల్వే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఒక ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది అని చెప్పేసి కూడా చాలా కాలం నుంచి అది చెప్తూనే వస్తూ ఉన్నారు. మరి మొట్టమొదటగా మీరు ఈ గవర్నమెంట్ ఫామ్ చేస్తే తెలుగుదేశం గవర్నమెంట్ తర్వాత ఫ్లైఓవర్కి శాంక్షన్ అయ్యే అవకాశం ఉందంటారా?
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బైపాస్ రోడ్ అనేది గిద్దలూరుకి ఉత్తర భాగాన కోల్డ్ స్టోరేజ్ దగ్గర రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వచ్చి అక్కడి నుంచి బైపాస్ వెళ్ళిపోయి మేకల నరువతిప్ప దగ్గర నుంచి కొండపేట మీదుగా కేఎస్పల్లె భీమలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంది.
Yes ఓకే
మొత్తం ఆ రోజు సర్వే చేసేసారు, టెండర్స్ కూడా పిలిచారు. టెండర్స్ పిలవడం అని అంటే ఏంటంటే ప్రభుత్వం దానికి డబ్బు అలాట్ చేస్తేనే టెండర్స్ పిలుస్తారు.
ఎస్
ఆ టెండర్స్ పోస్ట్ పోన్ కావడం, ప్రభుత్వం మరలా ఎగైన్ రావడం, దీని తర్వాత ఆ పనులని అటకెక్కించడం జరిగింది. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య అనేటువంటిది గిద్దలూరు పట్టణంలో చాలా ప్రధానమైనటువంటి ట్రాఫిక్ సమస్యగా మాకుంది. అక్కడ ఒకవైపు గిద్దలూరు నుంచి రాచర్లకి అటు కంబానికి వెళ్ళాలంటే అది మెయిన్ కనెక్టివిటీ ఆ రోడ్డు అనేటువంటి.
ఓకే ఓకే
ఇప్పుడు డబుల్ ట్రాక్ కావడం మూలాన నిరంతరం రైల్వే గేట్ పడటం మూలాన ఏం జరుగుతూ ఉందనంటే అక్కడ ట్రాఫిక్ అనేది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఆగటం మూలాన విపరీతమైన అక్కడ రోడ్డు కూడా చాలా నేరోగా ఉంటుంది, ఇబ్బందికరమైనటువంటి మాట వాస్తవం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ టెండర్స్ మళ్ళీ పిలిపించి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యను పరిష్కరించడం కూడా జరుగుతుంది.
సో ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య సగిలేరు వాగు. ఈ సగిలేరు వాగు వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడడం వల్ల అది ఉప్పొంగడం వల్ల కూడా దాని వాటర్ అంతా ఇక్కడ కాలనీలకి తర్వాత బిల్డింగ్స్ దగ్గరికి వచ్చి మునిగిపోవడం అది జరుగుతూ ఉంటుంది. మరి దానికి ఎటువంటి మరమ్మతులు తీసుకుంటారు మీ గవర్నమెంట్ ఫామ్ అయితే?
ఇంతవరకు అయితే వైఎస్ఆర్సీపీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు దానికి సంబంధించి.
పద్నాలుగు పంతొమ్మిదిలో నుండి నేను చాలా సాటిస్ఫాక్టరీగా నేను ఒక ఎమ్మెల్యేగా చాలా ఇదిగా పనిచేశాను. మీరు చెప్పేటువంటి ప్రతి సమస్యకి నిధులు మంజూరు చేయించడం, టెండర్స్ పిలిపించడం కూడా జరిగిపోయింది.
ఓకే.
సగిలేరు వాగు కూడా పదహారు కోట్ల రూపాయల టెండర్స్ పిలిపించాను. పనులు మొదలు పెట్టేటువంటి టైంలో ఏమైపోయిందంటే ప్రభుత్వం మారడంతో ఈ వచ్చినటువంటి ప్రభుత్వము ఆ సమస్యని వాళ్ళకి వచ్చినటువంటి శాసనసభ్యుడు ఆ సమస్య మీద దృష్టి పెట్టలేక అది రద్దయిపోయింది.
ఓకే.
రేపు మరలా మేము సగిలేరు మీద రక్షణ గోడ నిర్మించి, చెక్ డ్యామ్ పెద్దది నిర్మించి గ్రామంలోకి ఉధృతి, వరద ఉధృతి రాకుండా అడ్డుకట్ట వేస్తాం.
ఓకే.
ప్రజలకి ముంపు బారిన పడకుండా ఖచ్చితంగా కాపాడుతాం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సగిలేరు యొక్క రిటైనింగ్ వాల్ అనేది నిర్మించడం ఖచ్చితంగా జరుగుతుంది. మొన్ననే మేము టెండర్స్ పిలిపించాను.
Okay.
నేను టెండర్స్ పిలిపించడం అని అంటే ఫండ్స్ అలాట్ చేసి దాన్ని గవర్నమెంట్ టెండర్స్ పిలిపిస్తుంది.
ఓకే.
అది టెండర్స్ పిలిపించాను. పనులు మొదలు పెట్టే దశలో ప్రభుత్వం మారటం మూలాన ఈ కొత్త ప్రభుత్వం ఆ యొక్క పనులను రద్దు చేసింది.
ఓకే.
రేపు మరలా నేను పనులు దాన్ని టెండర్స్ పిలిపించి మళ్ళీ పనులు మొదలు పెట్టించి ఆ ప్రాంతంలో శ్రీనివాస సినిమా హాల్ ప్రాంతంలో ముంపు గురయ్యేటువంటి ప్రాంత వాసులకి ఖచ్చితంగా వారికి రక్షణ కల్పిస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత.
Yeah. తర్వాత ఖమ్మం చెరువు అనేది ఒక పర్యాటక కేంద్రంగా చాలా ఫేమస్ అయింది ఏపీలో. మరి అటువంటి దాన్ని అభివృద్ధి పథంలో నడిపించాల్సింది, దాన్ని పట్టించుకోవడం లేదు. సో దీనికి మరి ఏం వివరణ ఇస్తారు?
ఖమ్మం చెరువు అనేటువంటిది ఏషియాలోని one of the its biggest tank అండి.
ఎస్.
చాలా పెద్దది అది. పర్యాటకంగా అభివృద్ధి అనేటువంటి జరగవలసిన అవసరం ఉంది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తాం. దాంట్లో కూడా బోట్స్ కానీ ఇటువంటి మనం ఏర్పాటు చేయించడమే కాకుండా అక్కడ ఈ యొక్క రిసార్ట్స్ లాంటివి నిర్మించి అక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి వసతులే కాకుండా ఆహ్లాదకరంగా వాళ్ళు అక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేదానికి ఇటువంటివన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయించే కార్యక్రమం జరుగుతుంది. దాని మీద నాకైతే పూర్తి స్థాయిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత దృష్టి పెట్టి ఆ కార్యక్రమాన్ని కూడా నెరవేర్చడం జరుగుతుంది.
సో ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు, చాలా కాలం నుంచి ఇది ప్రాసెస్ జరుగుతూనే ఉంది. కానీ తర్వాత ఖమ్మం మాత్రం అభివృద్ధి పదంలో నడచలేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది అభివృద్ధి అని చెప్పేసి ప్రజలు ఒక వాదన వినపడుతుంది ప్రజల్లో. సో దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఖమ్మంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రోడ్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించింది కానివ్వండి, ఇటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి వాటిని నేను పూర్తి దృష్టి పెట్టాను.
ఎస్.
నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చెప్పినటువంటిది ఈ ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్కడ ఏమాత్రం అభివృద్ధి జరగనటువంటి మాట, నోచుకోని మాట వాస్తవం అది. రేపు వచ్చిన తర్వాత కంబాన్ని మేము అటు మీరు ఇప్పుడే మనం ఖమ్మం చెరువుని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడమే కాదు, అక్కడ రెండో విషయాన్ని ఖమ్మంలో పట్టణాన్ని వారు మనం సుందరీకరణ చేసేది కానివ్వండి, ఇతరత్ర అన్ని రకాలుగా విషయాల్లో ఖమ్మం పట్టణ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ నేను ఖచ్చితంగా నేను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
సో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కు సంబంధించి మీరు ఎటువంటి పథకాలతో ముందుకు వెళ్తున్నారు? అందులో ప్రత్యేకించి సూపర్ సిక్స్ పథకం అనేది ఇప్పుడు ప్రవేశపెట్టారు. మీ మేనిఫెస్టోలో మెయిన్గా సూపర్ సిక్స్ పథకం గురించి మాట్లాడుతున్నారు. సో అసలు సూపర్ సిక్స్ పథకం గురించి వివరించండి.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం ద్వారా ఎవరైతే సమాజంలో అన్ని వర్గాల ప్రజలకి ఒక భరోసానిచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు.
ఎస్.
ఇవాళ ఒకటి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసున్న మహిళలకి ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందలు అందించే కార్యక్రమం కానివ్వండి, తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం, మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం,
ఓకే.
డిగ్రీ వరకు చదువుకుని ఉద్యోగం రాని పిల్లలకు నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు అందించేటువంటి కార్యక్రమం, రైతుకు సంబంధించి అన్నదాత పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడికి సహాయాన్ని అందించేటువంటి కార్యక్రమాలు, ఇవి సూపర్ సిక్స్లో ఉన్నటువంటి కార్యక్రమాలు.
ఓకే. ఓకే.
ఇది ప్రతి వర్గానికి చాలా పెద్ద ఎత్తున మేలు చేస్తుంది. ఈరోజు మేము నవరత్నాలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు.
ఓకే.
నవరత్నాల ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ కంటే ఏ హౌస్లో మనం తీసుకున్నా కూడా ఈ యొక్క బెనిఫిట్ అనేటువంటి చాలా పెద్ద ఎత్తున అందడం జరుగుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓకే.
కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉమ్మడి మేనిఫెస్టోని మన వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిందో ఈ మేనిఫెస్టో ద్వారా అన్ని వర్గాల ప్రజలకు పెద్ద ఎత్తున మేలు జరగబోతుంది. ఇదే కాకుండా రేపు B C, S C, S T, minority, Kapu వర్గాలకి గతంలో సంక్షేమం అంటే ఏంటో పెద్ద ఎత్తున చూపించిన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రేపు మరలా ఈ వర్గాలకి అన్ని విధాలుగా వారికి చేయూతనందించి తద్వారా సమాజంలో ముందుకు తీసుకుపోయేటువంటి విధానాన్ని తెలుగుదేశం ఏదైతే ఉమ్మడి ఏది మనకి ఈ యొక్క జనసేన బీజేపీ పార్టీ కలిపి తీసుకుపోతా ఉంది.
Yes. Okay. తర్వాత ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వల్ల ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందంటారు?
తప్పకుండా పెరుగుతుందండి.
ఒకటండి, ఇక్కడ మూడు పార్టీలు కలిసినటువంటిది ప్రజలు గెలిచి గెలుపు కోసం కలిసాయి, ఇవన్నీ వ్యక్తులు గెలుపు కోసం కాదు. ఇక్కడ ప్రజల గెలుపు అని అంటే ఏంటంటే, రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఓడిపోయారు ఈ రాష్ట్రంలో.
ఎస్
ఏ వర్గం కూడా వాళ్ళ యొక్క గొంతుకు వినిపించే పరిస్థితి లేదు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద వ్యక్తిగత కేసులు ఉద్దేశపూర్వకంగా పెట్టడం, వారి గొంతు నొక్కే కార్యక్రమాలని సామాన్య మానవుడి దగ్గర నుంచి ఉద్యోగస్తుల వరకు ఈ ప్రభుత్వం ఈరోజు అవలంబిస్తున్న విధానం ఈ పద్ధతిలో పోతా ఉంది.
ఓకే
రేపైతే ప్రజల గెలుపు కోసమే, ప్రజలు గెలవాలనేటువంటి ఒక దీనిలో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కలిశాయి. ప్రజా ఆమోదం ఈ కూటమికి తప్పకుండా ఉంది. రేపు ఈ కూటమి రేపు ఎన్నికల్లో విజయం సాధిస్తుంది.
ఓకే ఇప్పుడు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిం మైనార్టీ ప్రజలు అంటే ఈ టీడీపీకి దూరమయ్యే అవకాశం చాలా మెండుగా కనిపిస్తుందని చెప్పేసి ఒక వాదన బయట ఉంది. మరి దీనికి ఏమంటారు?
ఇది ఒకటండి, గతంలో ఎవరైతే మా మైనార్టీ సోదరులు మొదట్లో అటువంటి అవగాహనతో ఉండినారేమో కానీ పాత రోజులలో ఈరోజు వారికి కూడా స్పష్టమైన అవగాహన ఉంది. గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ఆర్సీ అనేటువంటి దాని గుండా ఎవరికి నష్టం జరుగుతున్నది, మరి ఎవరు ఎవరికి మద్దతు తెలిపారు, ఐదు సంవత్సరాల కాలంలో ఎవరు ఎవరితో ఉండినారు.
ఓకే
రెండవది, వ్యక్తిగతంగా భారతీయ జనతా పార్టీ అనేటువంటి దాని జోలికి నేను వెళ్ళను, కానీ మైనార్టీస్లో ఈరోజు అవగాహన కూడి అవగాహనతో కూడినటువంటి వ్యక్తులు ఈరోజు ఉన్నారు.
ఓకే ఓకే
సో అటువంటి అభిప్రాయాలు ఏమి లేవు. స్పష్టంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మేజర్ స్టేక్ ఉన్నటువంటి party Telugu Desam party. Telugu Desam party ఇప్పుడు కూడా లౌకికమైనటువంటి పార్టీ, ఎక్కడ ఇబ్బంది లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కూడా స్పష్టంగా అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందించాలి, అన్ని వర్గాలకు అభివృద్ధి ఫలాలు అందించాలనేటువంటి దీంట్లో ఉన్నాయి.
ఓకే
దానిలో భాగంగా మైనార్టీ సోదరులకు కూడా తప్పకుండా అభివృద్ధి సంక్షేమ ఫలాలే కాకుండా వాళ్ళ భద్రతకి, వాళ్ళ భరోసాకి పార్టీలో లౌకిక తత్వానికి కట్టుబడినటువంటి పార్టీలు ఖచ్చితంగా ఆ దిశగా ఖచ్చితంగా ఉంటాయి.
సో ఓవరాల్గా తీసుకుంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కి సంబంధించి సో ఎన్ని వేల మెజార్టీతో మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా నేను మంచి మెజార్టీతో గెలుస్తానండి. ప్రజలు రెండు విషయాలు, అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిని ఆశీర్వదించేదానికి సంసిద్ధులై ఉన్నారు, నిరంతరం అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిని ఆశీర్వదించాలన్నారు.
ఓకే
వీటన్నిటికంటే ముఖ్యంగా స్థానికుడినైన నన్ను, నేను ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి నన్ను ఆశీర్వదించాలన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క స్వభావం, తత్వం మార్కాపూర్లో ప్రజలను కనుక్కుంటే తెలుస్తుంది. మార్కాపూర్ ఎంతో దూరంలో లేదు.
ఎస్
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి స్పష్టమైన అవగాహనతో ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం కూటమి అభ్యర్థిని, ఎన్డీఏ అభ్యర్థిని నన్ను గెలిపించాలని క్లియర్గా ఉన్నారు. మంచి భారీ మెజార్టీతో నేను గెలవబోతున్నాను.
Thank you sir, thank you so much. మీ విలువైన సమయాన్ని మా వన్ టీవీ న్యూస్ ఛానల్కి కల్పించినందుకు మరొకసారి మా టీవీ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Thank you అండి. నమస్తే నమస్తే.
Thank you sir. సో చూసాం కదా ఇందాక ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఎన్ని వేల మెజారిటీతో గెలవబోతున్నారు. స్పష్టంగా సంక్షేమ పథకాల గురించి కానీ అభివృద్ధి పథకాల గురించి కూడా ఇంత మెజారిటీతో మేము గెలవబోతున్నాము, అభివృద్ధి పదంతో నడుపుతాము ఈ నియోజకవర్గం, మేము గెలిస్తే మా గవర్నమెంట్ ఫామ్ అయితే మేము ఖచ్చితంగా అభివృద్ధి పదంలో గిద్దలూరు నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచుతామని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఇది ఇవాల్టి ముత్తుముల అశోక్ రెడ్డి గారి ముఖాముఖి. వన్ టీవీ పర్సన్ శ్రీనివాస్తో అర్జున్.
ముఖాముఖి.